Hi friends, Hanwada Srinivas natural Mati patrale taiyari. మన దగ్గర మొత్తం న్యాచురల్లే దొరుకుతాయి ఫ్రెండ్స్. చూడండి, మేము నిన్న మొత్తం సాఫ్ చేసుకున్నాము. సాఫ్ చేసుకున్న తర్వాత ఈరోజు ఇంతకు ముందే బట్టి పెడుతుంటిమి, కానీ మొన్న వర్షం పడినందుకు మళ్ళా పోస్ట్ పోన్ అయ్యి ఈ రోజు బయటికి వేసినాము. మొగులు కూడా అవుతుంది. ఈ రోజు కూడా ఏం చేస్తుందో. ఇంతకు ముందు ఆమె పెట్టినప్పుడు అయితే సగం ఖరాబ్ అయినాయి మొత్తము. ఈ రోజు అయితే 3 లీటర్లు 4 లీటర్ల వరకు అయితే ఉన్నాయి మన దగ్గర. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవి గ్లాసులు, ఫినిషింగ్ గ్లాసులు, వాటర్ దానికి, మజ్జిగలకు, దానిలకు. ఇవేమో సబ్బులు, ఇవి సబ్బులు, ఇవి ప్లేట్లు తినడానికి, పెనాలు కూడా, పెంచులు ఇట్లా వేసుకొని కూడా పోలేలు కూడా చేసుకోవచ్చు దీనిపైననే. ఇవి లీటర్వి ఫిష్ కర్రీవి, లీటర్వి. ఇవేమో 2 లీటర్లు ఫిష్ కర్రీ. ఇంకా 3 లీటర్లు ఉన్నాయి. ఇవి బాటిల్స్ ట్రై చేసినాము, మంచిగా వచ్చినాయి. కానీ వీటిపైన మూతలు అవి ఉండవు. బాటిల్స్, లీటర్ బాటిల్ ఇది, ఓకేనా. ఇవి 3 లీటర్ల ఫిష్ కర్రీ, ఇవి 3 లీటర్లు వస్తాయి ఫిష్ కర్రీ. ఇక్కడికి వెళ్ళి మొత్తం ఉన్నాయి మొత్తము. ఇవి ఫిష్ కర్రీవి. ఇంకా పెద్ద 4 లీటర్లు ఇవి. అన్నంకి పెద్ద పెద్దగా అడుగుతుండ్రు, వీడికి ఇంటి వరకు వచ్చిన వాళ్ళకని కొంచెం పెద్ద పెద్దగా చేసినాము. కానీ వీటిపైన మూతలు ఇంకా కాలేవు. ఇవి మూతలు కూడా ఆము సపరేట్ గా పెడతాము, కనిపిస్తుంది కదా. ఇవి పెద్దవి, చాలా జాగ్రత్త. అసలు ఎండ బాగా కొడుతుంది, తొందరగానే ఈరోజు ఆములకు పోవాలి. ఇవి 4 లీటర్లు. ఫోన్లలో అయితే కొంచెం చిన్నగా కనిపిస్తాయి, ఫోన్లలో అయితే కొంచెం చిన్నగా కనిపిస్తాయి కాబట్టి ఇవి 4 లీటర్లు ఫిష్ కర్రీ ఇవి. వీటిపైన మూతలు ఇంకా వేరే. ఇవి కూడా మేము ఇంకో ఐటము మండి బిర్యానీ అంటారు కదా, హోటల్లో చూసింటారు మీరు, తిన్న వాళ్ళైతే కామెంట్ చేయండి మండి బిర్యానీ. చూడండి, ఇవి మండి బిర్యానీకి లీటర్వి. ఇవి లీటర్వి 2 లీటర్లు 3 లీటర్ల వరకు అయితే చేస్తున్నాము. హోటల్స్లలో కానీ ఇండ్లలో కూడా చేసుకోవచ్చు, ఇంటికి కూడా తీసుకెళ్ళొచ్చు. ఇవి కొత్తగా మళ్ళీ ఇవి జిగ్జాగ్ మొత్తం ఇట్లా వస్తుంది అటిక. ఇవి ఒక మోడల్. మొత్తం మన దగ్గర మోడల్స్ కొంచెం వెరైటీ వెరైటీగా ఈ మధ్య ట్రై చేసినాము. ఇగో మొత్తం వర్షం పడి మొన్న ఫుల్ నీళ్ళు వచ్చినాయి, మొత్తం ఇంట్లో వరకు లోపల వరకు వచ్చేసినాయి. ఇవి మొత్తం నీళ్లు నిండినాయి, అక్కడ వరకు మొత్తం కాలువ తీసినాం. మొత్తం నీళ్ళు ఇక్కడ పడ్డ నీళ్ళు మొత్తము అక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చిన నీళ్ళు మొత్తం ఈయనే అవుతాయని అట్లా కాలువ తీసినాం మొత్తము. ఇదంతా జుబురు జుబురు అయింది. ఆమ్లో కూడా మొత్తం నీట్గా చేసినాం, సాఫ్ చేసుకున్నాము. ఇవన్నీ చిన్న ఇవి.
ఇవి చిన్న సైజు. ఇంకా అక్కడక్కడ మండి బిర్యానీకి అన్నీ ఉన్నాయి. ఇక ఇట్లా లీటర్వి అన్నట్టు ఇవి. ఈ ఫిష్ కర్రీవి, ఇవి బిర్యానీలకు మజ్జిగలు కూడా చేసుకోవచ్చు, ఇందుట్లో కర్రీలు కూడా చేసుకోవచ్చు. మనము స్టీల్ పాత్రలు ఎట్లా వాడుకుంటామో సేమ్ అట్లనే వాడుకోవాలి. ఇంకా ఆమ్ పైన కులి కూడా పెట్టినాం, వర్షం పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది తీసుకోనికి అని చెప్పేసి ఆమ్ పైన నుంచి వెళ్ళి కూడా పెట్టినాము. ఆమ్ కూడా మొత్తం సాఫ్ చేసినాము. ఇంకా ఎండలేదు, ఇంకా కొంచెం గాలికి వదిలేసి కింద పొట్టు లేక ఏమన్నా పోసి పెడదాం అన్నట్లు. ఇంకా మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంది, మొత్తం పచ్చిగా ఉంది ఆమ్ల మొత్తము. ఇవన్నీ బోల్రేసినాము మొత్తము ఎండనికే, ఎండ కానీ మొత్తం బోల్రేసినాము. అవి బాగా వేడి కావాలి, ఇవి కూడా వేడి అయితేనే ఆ పచ్చివి బోల్రేసినప్పుడు అవి క్రాక్స్ అనేది వదలవు. పదును అనేది తాకకూడదు ఎక్కడ తిరిగి కుండలకి. ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తము ఇవే అయినాయి. వీటిపైన వెయిట్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి మూతలు పెట్టలేము. మూతలే ఒక బట్టి అవుతుంది కాబట్టి మూతలు సపరేట్ బట్టి పెట్టుకోవాలి మనము. ప్రస్తుతానికైతే ఇవి మొత్తము హండీలు అయితే పెడుతున్నాం ఫస్ట్ మేము, ఓకేనా? మొత్తం అయితే మూతలు అవన్నీ పెట్టలేము ఫ్రెండ్స్, మొత్తం ఇంట్లో ఉన్నాయి, ఇంట్లో చూపిస్తాము. సగం మాల్ మొత్తము మళ్ళీ బయట కూడా ఉండదు. ప్రస్తుతానికైతే ఇవి పెట్టుకున్నాం మొత్తం. మూతలు ఒకటి సపరేట్ బట్టి ఉంటది. ఇంట్లో కూడా మొత్తం ఖాళీ అయింది, చూపిస్తా నేను. వీటి మీద, వీటి మీద తీతున్నా, తీతున్నా వీటి మీద. ఒకటైతే తీసి చూపిస్తున్నా ఫ్రెండ్స్. మొత్తం ఇవన్నీ మూతలు, మూతలు పచ్చిగా ఉన్నాయి. అయినా అదే బట్టీలో పెట్టినాం అనుకో, మొత్తం వెయిట్ ఎక్కువ అయ్యి వంగిపోయి కాలి ఎక్కువ కాలి ఖరాబ్ అవుతాయి కాబట్టి నలుపు కలుపు పడతాయి. ఇవన్నీ ఈడనే ఉన్నాయి, ఇంకా వేరే బట్టి అవుతది. ఇంట్లో కూడా మొత్తం ఖాళీగా అయినాయి ఇవన్నీ మూతలు ఇవి. ఇంట్లో కూడా మొత్తం ఖాళీ అయింది ఈ రోజే. మూతలు ఉన్నాయి ఇంకా. అరే, సిలిండర్ బంద్ చేయ్ నాని. ఇంకా ఇవి మొత్తం మూతలు, ఇవన్నీ మూతలు ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. ఇవి వేరే బట్టి అవుతది కాబట్టి ఇంకా ఇట్లనే వదిలేసినాము. మొత్తం ఆరాలే, ఎక్కువ గాలి అవన్నీ తగలకూడదు కాబట్టి ఇంట్లో పెట్టుకున్నాము. మొత్తం ఖాళీ అయింది ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. సిలిండర్ బంద్ చేయరా? ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు natural మట్టి పాత్రలు వాడుకోండి, ఆరోగ్యంగా ఉండాలి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు కూడా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.